Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి చాలా మంచి అప్డేట్ అనేది అనంతపురం జిల్లాలోని ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల కోసం అయితే రావడం జరిగింది. ఓకే, అఫీషియల్ నోటిఫికేషన్లో మనకు మెన్షన్ చేశారు ఏంటంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైనా సరే వారి యొక్క కేటగిరీకి సంబంధించి పోస్టులు కనుక మిగిలిపోయినట్లయితే వీరు క్వాలిఫై అవ్వకపోయినా ఆ యొక్క క్వాలిఫై మార్క్స్ని తగ్గిస్తూ ఆ యొక్క పోస్టులను ఆ యొక్క కేటగిరీ అభ్యర్థుల చేత భర్తీ అనేది చేస్తామని చెప్పి నోటిఫికేషన్స్లో మనకు మెన్షన్ చేశారు. తాజాగా మనకి ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు సంబంధించిన వేకెన్సీస్ అనేవి ఖాళీ ఉన్నాయి. అర్హత సాధించిన అభ్యర్థులు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి వారికి కట్ ఆఫ్ మార్క్స్ని తగ్గిస్తూ ఒక్కొక్క జిల్లాకు సంబంధించి వేరువేరుగా మనకు నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇదే విషయం పైన మనకు ప్రకాశం జిల్లాకు సంబంధించి చూసినట్లయితే కేవలం ఐదు మార్కులు మాత్రమే ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల కోసం తగ్గించడం జరిగింది. అంటే నలభై ఐదు నుంచి నలభై మార్కులకి అయితే రావడం జరిగింది. బట్ ఏంటంటే అనంతపురం జిల్లాలో మనం ఈరోజు అప్డేట్ కనుక చూసినట్లయితే ఫైవ్ పర్సెంటేజ్ స్కోర్ అనేది తగ్గించారు. అంటే మనకు నలభై ఏడు పాయింట్ ఐదు అయితే మనకు కట్ ఆఫ్గా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రావడం జరిగింది. ఆ యొక్క జిల్లాలోని ఎవరైతే మనకు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన అభ్యర్థులు అయితే ఉన్నారో సో ఈ యొక్క పోస్టులకు ఆ యొక్క స్కోర్ని రీచ్ అయిన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు అనేవి వచ్చే అవకాశం అయితే ఉన్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. సెకండ్ లిస్ట్ అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు, లేదంటే మనకు మాన్యువల్గా మెసేజ్ రూపంలో కానీ, లేదంటే ఈమెయిల్ ద్వారా కానీ, ఫోన్ రూపంలో కానీ మనకు ఏదో ఒక రకంగా సమాచారం అయితే వస్తుంది. అందువల్ల తప్పకుండా అభ్యర్థులందరూ కూడా ఎస్సీ ఎస్టీకి సంబంధించి అభ్యర్థులందరూ కూడా సర్టిఫికేట్స్ని దగ్గర చేసుకోండి. మనకు సమయం అనేది చాలా తక్కువగా ఉంది. ఏ క్షణంలో సరే వీటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మిమ్మల్ని ఆహ్వానించే అవకాశం అయితే ఉంటుంది. ఇదే విధంగా మనకు అన్ని జిల్లాల్లో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారికి ప్రత్యేకంగా ఉండడం జరుగుతుంది. మీ యొక్క కేటగిరీకి సంబంధించి ఎన్నైతే పోస్టులు అయితే ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులందరూ కూడా ఈ క్వాలిఫై మార్క్స్ని తగ్గించడం జరుగుతుందన్నమాట. సో వైజాగ్ సంబంధించి అయితే చాలా ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. సో చాలా ఎక్కువగా మనకు ఈ యొక్క ఎస్టీ క్యాండిడేట్స్ అయితే ఉంటారు కాబట్టి వారికి చెప్పడం ఫైవ్ పర్సెంటే తగ్గించవచ్చు, లేదంటే టెన్ పర్సెంటే తగ్గించవచ్చు. ఎంతైనా మనకు ఆ యొక్క పోస్ట్ను భర్తీ చేసే విషయం పైన మనకు దృష్టిలో ఉంచుకొని ఆ కలెక్టర్ మనకు నిర్ణయం తీసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. దాన్ని ప్రభుత్వానికి కూడా పంపించడం జరుగుతుంది. ఓకేనా? అభ్యర్థులందరూ కూడా ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓకే, సో ఏజెన్సీ ఏరియాస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా హోప్తోనే ఉండొచ్చు అని చెప్పి మేము ముందుగానే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఈ యొక్క అప్డేట్ని కూడా చూస్తున్నారు. ఓకే, తప్పకుండా మీకు మెసేజెస్ వస్తాయి. అంతేకాకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకొని ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి. ఓకే, జిల్లాకు సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మీకు తప్పనిసరిగా అందిస్తూ ఉంటా. ఓకే, కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you.